హలో, హాయ్, నమస్తే, అస్సలం అయికం. అందరు ఎలా ఉన్నారు ఫ్రెండ్స్? నేనైతే చాలా బాగున్నా. మీరు బాగున్నారని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నా. మార్నింగ్ లేస్తేనే బయటకు వచ్చి చూస్తే 6:30 కూడా అవ్వలేదు అప్పుడు. చూడండి ఫ్రెండ్స్, మార్నింగ్ మార్నింగే వర్షం పడుతుంది. ఎలా పడుతుందో చూడండి. చలి కూడా పడుతుంది, వర్షం కూడా పడుతుంది. మీరున్న దగ్గర కూడా వర్షం పడుతుందా? కామెంట్ చేయండి ఎక్కడ పడుతుందో. I hope ఈ వీడియో నచ్చింది అనుకుంటున్నా. నచ్చితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. Thank you. Phone మీద కూడా వర్షం పడుతుంది. Okay, thank you.